ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఒక పర్సన్కి నేమ్ టోటల్ డిసైడ్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు మనం న్యూమరాలజీ ప్రకారం నేమ్ గనక కరెక్షన్ చేస్తే ఎందుకు లైఫ్ బాగుంటుంది అనే పాయింట్ మీద ఇదే ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఒక పర్సన్కి ఈ యొక్క ప్యాటర్న్లో ఉన్న ఒక పర్సన్కి లైఫ్ ఎలా ఉంటుందని మనం చెప్తే మనకు తెలుసు, ఆరు ఒకటి డెడ్ యాంటీ, రెండు తొమ్మిది డెడ్ యాంటీ. ఈ రెండు డెడ్ యాంటీ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ప్రశాంతంగా ఏం బ్రతకగలుగుతారు? మరి ఇలాంటి వ్యక్తికి మనం name correction చేస్తే అద్భుతాలు జరగటానికి ఎందుకు మనం ఏమైనా దేవుళ్ళమా? కాదు, సైన్స్. ఏంటా సైన్స్ అంటే ఇప్పుడు చెప్పుకోబోయే నేమ్ టోటల్ డిసైడ్లోనే కంప్లీట్గా ఆధారపడి ఉంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డెస్టినీ తొమ్మిది కాబట్టి మూడు ఆరు తొమ్మిది అనేవి వీరి యొక్క హార్మోనీసు. మొదట మూడు చూద్దామండి. మూడు మూడు చూస్తే మొత్తం కూడుకుంటే తొమ్మిది నాలుగు ఐదు మూడు ఈ విధంగా మారిపోయింది ప్యాటర్న్. ఎందుకు? ఇందులో ఏమైనా ఉన్నాయా? డెడ్ యాంటీ లేవు. సో ఇలా డిసైడ్ చేయాలి. ఇలా డిసైడ్ చేస్తే మరి మారిపోయింది ఎలా వచ్చింది? ఈ యొక్క విధిరాతని మనం గనక మూడో సంఖ్యలో నేమ్ పెట్టినప్పుడు పదే పదే ఒక సైంటిఫిక్ సిస్టములో కోర్సుగా రాయడం వలన అది దీనిగా రూపాంతరం చెంది వీరికి బాగుంటుంది. ఇదే దీనిలో ఉన్న మెయిన్ ఫార్ములా. ఇప్పుడు అది చేయడానికే మనం ఈ యొక్క నేమ్ టోటల్ డిసైడ్ చేయబోతున్నాం. మీకు గనక ఎవరైనా మార్కెట్లో ఈ విధంగా న్యూమరాలజిస్టులు కనిపిస్తే ఎవరు ఈ రిస్క్ తీసుకోరు. అప్పుడు ఉపయోగం ఏముంటుంది? టైము డబ్బు రెండు వేస్ట్ కదా. ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఇంత రిస్క్ తీసుకొని నేమ్ చేయాలి. ఇంత రిస్క్ తీసుకొని నేమ్ చేయకపోతే ఒట్టొట్టి మాటలు చెప్పుకొని ఉంటే మంత్రాలకి చింతకాయలు రాలవు కదా. సైంటిఫిక్గా కష్టపడాలి, జ్ఞానం ఉండాలి. ఉండితేనే, జ్ఞానం ఉంటేనే కష్టపడగలుగుతారు. ఇది తెలియని మీరు, ఇది తెలియనంత నాలెడ్జ్ మీకు లేదని నేను అనుకోను. ఓకే సరే, ఇప్పుడు మనం నేమ్ టోటల్ డిసైడింగ్ చూద్దామండి. నేమ్ టోటల్ డిసైడింగ్ ఇది చేయాలంటే ఇప్పటికే మనం వీరి యొక్క హార్మోనీస్ అండ్ ఫేవర్స్ నుంచి ఏం చేసాం, మనం కొంత ఫిల్టర్ చేసాం. ఆ ట్రయాంగిల్లో కొంత ఫిల్టర్ చేసి కొన్ని కొట్టివేశాం. రూలింగ్కి డెస్టినీకి యాంటీగా ఉన్న వాటిని కొట్టివేశాం. అలా కొట్టివేయగా మిగిలి చూసినట్లయితే ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది ఇవి మిగిలాయి. ఇప్పుడు వీటిల్లో ఇంకా ఫిల్టర్ చేయాలి మనం. నేమ్ టోటల్ డిసైడ్ సింగిల్ డిజిట్లో కొన్ని కొన్ని అవాయిడ్ అవుతాయి, అవి చూద్దామండి.
ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో అన్నిసార్లు వీరి ప్యాటర్న్ రాసుకోవాలి. ఐదు ఉన్నాయి అంటే మూడు ఐదు నాలుగు మూడు ఒకసారి, మూడు ఐదు నాలుగు మూడు రెండోసారి, మూడు ఐదు నాలుగు మూడు మూడోసారి, మొత్తం ఐదు ఉన్నాయి, ఇంక రెండు సార్లు రాయాలి. మూడు ఐదు నాలుగు మూడు నాలుగోసారి, మూడు ఐదు నాలుగు మూడు ఐదు సార్లు రాసాం. ఫస్ట్ ఒకటి, ఈ ప్యాటర్న్లు అన్నిటికీ ఒకటే ఇవ్వాలి. తర్వాత మూడు, తర్వాత ఐదు, తర్వాత ఆరు, తర్వాత తొమ్మిది. ఇప్పుడు చూద్దాం కొత్త ప్యాటర్న్ ఏమొచ్చిందో. మూడు ప్లస్ ఒకటి నాలుగు, ఐదు ప్లస్ ఒకటి ఆరు, నాలుగు ప్లస్ ఒకటి ఐదు, మూడు ప్లస్ ఒకటి నాలుగు, మూడు ప్లస్ మూడు ఆరు, ఎనిమిది ఏడు ఆరు, ఎనిమిది ఐదు ఐదు పది అంటే ఒకటి తొమ్మిది ఎనిమిది, మూడు ప్లస్ ఆరు తొమ్మిది, ఐదు ప్లస్ ఆరు పదకొండు అంటే రెండు ఒకటి తొమ్మిది, మూడు ప్లస్ తొమ్మిది మూడు ఐదు నాలుగు మూడు. ఇప్పుడు దీనిలో కొత్తగా వచ్చిన ప్యాటర్న్లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేయాలి. చూద్దాం, దీంట్లో లేదు, సో ఒకటి ఓకే, దీంట్లో లేదు మూడు ఓకే, దీంట్లో లేదు డెడ్ యాంటీ ఐదు ఓకే, దీనిలో చూడండి తొమ్మిది రెండు డెడ్ యాంటీ, రెండు తొమ్మిది డెడ్ యాంటీ, సో ఆరు పనికిరాదు అని అర్థం. తర్వాత ఇక్కడ చూస్తే మూడు ఐదు నాలుగు మూడు ఇక్కడ ఓకే, తొమ్మిది ఓకే. చూడండి వీటిల్లో మళ్ళీ ఒకటి ఫిల్టర్ అయిపోయింది, అది పనికిరాదు. అంటే నేమ్ టోటల్ సింగిల్ డిజిట్ చేయడం ద్వారా ఇంకా ఫిల్టర్ చేసాం మనం. ఇప్పుడు ఇంకేం పనికి వస్తాయి? ఒకటి మూడు ఐదు తొమ్మిది పనికి వస్తాయి. ఇక్కడే చాలామంది అంతేకా వెళ్ళిపోతారు దూసుకొని ఓకే కదా అని. ఇక్కడే ఒక సీనియర్ న్యూమరాలజిస్ట్ యొక్క ప్రతిభా పాటవాలు దాగి ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు ఈ పర్సన్ గురించి కంప్లీట్గా మనకు తెలుసు. వాస్తవంగా నేను మీకు ఆ కంప్లీట్లో చెప్పింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఎందుకని నై ఎందుకని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేదు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చెప్పా. ఎందుకంటే ఈ వీడియోని అందరూ చూసేలాగా పబ్లిక్ చేస్తానంటే అతను ఒప్పుకున్నారు. ఇక్కడే ఉన్నారు గంగాధర్ గారు, ఆయన ఒప్పుకున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయనకిస్తాను. ట్వంటీ ఫైవ్ పర్సెంట్లోనే ఇంత లాట్ ఆఫ్ ఉందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అంటే పబ్లిక్కు తెలియకూడని విషయాలు ఆయనకిస్తాను చాట్లో. ఈలోపు అసలు మీకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి ఇంత ఇన్ఫర్మేషన్ వస్తే ఇక హండ్రెడ్లో ఎంత ఉంటుంది?
అనేది ఒకసారి ఆలోచించండి. ఓకే, ఇప్పుడు ఆ హండ్రెడ్లో ఉన్నదాని ప్రకారం నేను ఆలోచిస్తే ఈ తీసుకోవలసిన ఒకటి మూడు ఐదు తొమ్మిదిలో కూడా ఏవి తీసుకోవాలో ఇక్కడ ప్రతి న్యూమరాలజిస్ట్కి అర్థమవ్వదు. ఎలాగో చూడండి. ఇప్పుడు ఈ ప్యాటర్న్లో నాలుగు ఆరు ఐదు నాలుగు ఉంది. ఇప్పుడు గంగాధర యొక్క వయసు ఎంత? నలభై ఒకటవ సంవత్సరం. ఇప్పుడు ఇది ఒకటి పదిహేను ఏళ్ళు ఉంటుంది. అంటే ఎక్కడుంటాడు? ఇక్కడ ఉంటాడు. కాబట్టి ఒకటిలో పెట్టొచ్చు. అయితే ఇదే గంగాధర గనక నా దగ్గరికి ఇరవై ఏడో సంవత్సరంలో వచ్చాడు అనుకోండి, ఎక్కడుంటాడు? ఇక్కడుంటాడు. అప్పుడు ఒకటిలో పెడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎంత ఫోర్టీన్ డైమెన్షన్స్ చేసినా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఈ యొక్క జ్ఞానం ఉండాలి న్యూమరాలజిస్ట్కి. తలకాయించుకొని గబగబా పెట్టేయకూడదు. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఓకే అన్నాం. మరి ఇది ఓకే అంటే ఇక్కడ ఏమైంది? ఆరు ఎనిమిది ఏడు ఆరు ఉంది. ఈ ఆరు ఉంది లాస్ట్లో. ఇది ఎప్పుడు వస్తుంది అతనికి? నలభై ఆరు నుంచి అరవై ఏళ్ళ మధ్యలో వచ్చింది. ఇప్పుడు నలభై ఒక్క సంవత్సరం, ఇంకా ఐదేళ్ళు ఇది వచ్చింది కదా. ఆల్రెడీ అతని యొక్క ప్యాటర్న్లో ఏముంది? మూడు ఉంది, కూల్ నెంబర్. ఇప్పుడు ఈ కూల్ నెంబర్కి మరలా కూల్ నెంబర్ వచ్చింది. ఎలా ఉంటుంది హెల్త్ అంటే, మనం ఇచ్చినటువంటి సూచనలు కరెక్ట్గా పాటిస్తే, కరెక్ట్గా జన్మ వైబ్రేషన్లో నడిస్తే ఓకే, అది న్యూట్రల్ అయిపోద్ది. కానీ వీళ్ళు ఎవరైనా సరే ఒక పర్సన్ మన దగ్గర తీసుకుంటే ఇష్టంగా తను దాన్ని చేయలేడు. అలాంటప్పుడు ఏమవుద్ది? మళ్ళీ అసలుకే మోసం వచ్చిద్ది. మనమేం చేయాలి న్యూమరాలజిస్టులు? దాదా ఇది పనికొస్తుంది, కానీ ఇది ఉంది కాబట్టి దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. ఓకే, అంటే ఒకటికి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మూడుకి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. తర్వాత ఐదు చూద్దాం. ఐదులో ఏముంది? ఎనిమిది ఉంది ఇక్కడ. అంటే నలభై ఆరు నుంచి అరవై లోపు ఏమవుతుంది? నార్మల్ అవుతుంది, కెరియర్ నార్మల్ అవుతుంది. మరి ఆ వయసులో నార్మల్ అయితే ఎట్లా? గ్రోత్ రావాలి కదా బాగా. సో దీన్ని మనం సెకండ్ ఆప్షన్గా తీసుకోవాలి, ఐదును కూడా. నెక్స్ట్ తొమ్మిది, ఇక్కడేముంది? ఇక్కడ కూడా మూడు ఉంది, కూల్ నెంబరు. సో ఈ రెండింటిని అసలు సెకండ్ కూడా కాదు, థర్డ్గా తీసుకోవాలి దీన్ని. మూడుని తొమ్మిదిని థర్డ్ ఆప్షన్ తీసుకోవాలి, సెకండ్ ఆప్షన్గా ఐదు తీసుకోవాలి, నెంబర్ వన్ ఆప్షన్గా వన్ తీసుకోవాలి. ఈ యొక్క విఘ్నత గనక ఒక న్యూమరాలజిస్టుకు లేకపోతే, వాళ్ళు గనక ఆ న్యూమరాలజిస్ట్ని బలంగా నమ్మితే ఆ తరువాత కొంత ఇబ్బంది కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ దీనిలో ఇవ్వాలి, ఇది కనుక ఇందులో లేనప్పుడు దీనికి వెళ్ళాలి, ఇది లేనప్పుడు దీనికి వెళ్ళాలి. ఈ యొక్క వేరియేషన్ కూడా మనకి చాలా అవసరం అనమాట, ఇంపార్టెంట్. సో టోటల్గా ఒకటి మూడు ఐదు తొమ్మిదిలు అనేవి వీరికి కావాల్సిన నేమ్ టోటల్ సింగిల్ డిజిట్స్. మరి ఇలా ఒకటిలోనో మూడులోనో ఐదులోనో తొమ్మిదిలోనో ఉండడం వీలు పడదు కదా. నేమ్ టోటల్ అంటే మినిమం పదిహేనో ఇరవయో ముప్పయో నలభయో యాభయో అంటే డబల్ డిజిట్లో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం డబల్ డిజిట్కి వెళ్దామండి, అంటే నేమ్ టోటల్ డబల్ డిజిట్ని డిసైడ్ చేద్దామండి. ఓకే, ఇప్పుడు decided name total double digit. అప్పుడు మనకి ఫస్ట్ సింగిల్ డిజిట్లో ఏమొచ్చినాయో రాసుకోవాలి. సింగిల్ డిజిట్లో ఏమొచ్చాయి మనకి? వన్ త్రీ ఫైవ్ నైన్ వచ్చాయి వచ్చాయి ఫస్ట్ ప్రిఫరెన్స్ వన్కి ఇవ్వాలనుకున్నాం, సెకండ్ ప్రిఫరెన్స్ ఫైవ్కి అనుకున్నాం, థర్డ్ ప్రిఫరెన్స్ త్రీ నైన్కి అనుకున్నాం. ఫస్ట్ అసలు వీటిలో డబల్ డిజిట్స్ ఏమొస్తాయో చూద్దాం. వన్లో ఏమొస్తాయి మనకి, త్రీలో ఏమొస్తాయని చూద్దామండి. అందుకు మనం ఏం చేయాలంటే వన్ త్రీ ఫైవ్ నైన్కి అసలు ఏమైతే డబల్ డిజిట్స్ ఉన్నాయో వేసుకోవాలి. ఒక యాభై లోపు, అంటే దాదాపుగా యాభై లోపు ఉంటుంది మనకి నేము, యాభై లోపు వేసుకుందామండి. ఒకటికి ఫస్ట్ ఏమొస్తుంది? పది వస్తుంది డబుల్. ఇంకెక్కడి నుంచి తొమ్మిది తొమ్మిది కలుపుకోవటమే, పంతొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై ఏడు నలభై ఆరు యాభై ఐదు కూడా తీసుకుందామండి. మూడుకి ఫస్ట్ పన్నెండు, ఇంకెక్కడి నుంచి తొమ్మిది తొమ్మిది ఇరవై ఒకటి ముప్పై ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది అంతే. తర్వాత ఐదుకి పద్నాలుగు, ఇంక తొమ్మిది తొమ్మిది ఇరవై మూడు ముప్పై రెండు నలభై ఒకటి యాభై యాభై తొమ్మిది కూడా తీసుకుందాం. అంటే చాలకపోతే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ముప్పై ఆరు నలభై ఐదు. వీటిలో మరి ఇవన్నీ చూడాలా? నో. వీటిల్లో అసలు మనకి బ్యాడ్గా ఉన్నాయి ముందే మనకు అర్థమవుతాయి, అవి చూడాల్సిన అవసరం లేదు, అసలు అవి వద్దు మనకి. అలా అర్థమవుతాయి అంటే దానికి మనకి బ్యాడ్ నెంబర్స్ కావాలి. దీంట్లో డైరెక్ట్ బ్యాడ్ నెంబర్స్ ఉంటాయి, ఇండైరెక్ట్ బ్యాడ్ నెంబర్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, డెడ్ యాంటీ కాంబినేషన్స్ తీసేయాలి. ఈ రెండు తీసేయాలి. ఇందులో ఇక్కడే ఫిల్టర్ చేసుకోవాలి మనం, ఆ తర్వాత చూద్దాం. ఫస్ట్ చూస్తే డైరెక్ట్ బ్యాడ్ నెంబర్స్ ఏంటి? నాలుగు ఎనిమిది పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ముప్పై మూడు direct bad numbers. Indirect bad numbers అంటే ఏంటంటే ఇప్పుడు నలభై తొమ్మిది ఉంది, ఇది బ్యాడ్ నెంబర్లో లేదు, దీన్ని కలుపుకుందాం. అంటే ఈ డబల్ డిజిట్ కలిపితే ఇంకో డబల్ డిజిట్ వచ్చింది, నాలుగు తొమ్మిది పదమూడు. మరి ఇది బ్యాడ్ నెంబర్లో ఉంది. అంటే ఒక డబల్ డిజిట్ బ్యాడ్ నెంబర్లో లేకపోయినా ఆ డబల్ డిజిట్ని కలుపుగా వచ్చిన డబల్ డిజిట్ బ్యాడ్ నెంబర్లో ఉన్న ఆ ఫస్ట్ ఉన్న డబల్ డిజిట్ని బ్యాడ్ నెంబరే అంటారు, కాకపోతే ఇండైరెక్ట్ బ్యాడ్ నెంబర్ అంటారు. సో అవి లేకుండా చేయాలి. మరి డెడ్ అంటే ఏంటి? ఒకటి ఆరు ఒకటి ఏడు రెండు తొమ్మిది మూడు ఏడు, మూడు ఎనిమిది, నాలుగు ఏడు. ఇవి కూడా లేకుండా చూడాలి. ఇంక చూద్దాం వరుసన. ఒకటిలో ఏమొద్దు మనకంటే ఇలా చూస్తే ఇదొద్దు, ఎందుకు? మూడు ఏడు డెడ్ యాంటీ, మిగతా అన్నీ ఓకే. మూడులో చూస్తే ఇదొద్దు, ఎందుకని? Bad number, direct bad number. ఇదొద్దు, ఇది బ్యాడ్ నెంబరే డైరెక్ట్. తర్వాత ఇది ఓకే, ఇది కావాలి. ముప్పై తొమ్మిది వద్దు, మూడు తొమ్మిది కుడితే పన్నెండు అంటే ఇది ఇండైరెక్ట్ బ్యాడ్ నెంబర్. నలభై ఎనిమిది వద్దు, నాలుగు ఎనిమిది కుడితే పన్నెండు అంటే ఇండైరెక్ట్ బ్యాడ్ నెంబర్. సో ఐదు, పద్నాలుగు వద్దు, డైరెక్ట్ బ్యాడ్ నెంబర్, ఇవన్నీ ఓకే. ఇక తొమ్మిది, పద్దెనిమిది డైరెక్ట్ బ్యాడ్ నెంబర్, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు ఓకే. ఇది అంటే ఇక్కడ మనం అన్నీ చూడాల్సిన శ్రమ అవసరం లేదు. ఫస్ట్లోనే కొన్ని ఫిల్టర్ చేసాం. ఫిల్టర్ చేయగా ఇక మిగిలిన ఏంటివి చూద్దాం. పది ఈ లైన్లో లేవు, ఈ లైన్లో పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఈ లైన్లో ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఆరు, ఈ లైన్లో నలభై ఒకటి, నలభై ఐదు, ఈ లైన్లో నలభై ఆరు, యాభై, ఈ లైన్లో యాభై ఐదు, యాభై తొమ్మిది. ఎందుకు ఈ లైన్లు ఈ లైన్ తీసుకుంటానంటే ఈ ఒక ఆర్డర్లో వస్తాయి, చూడటానికి కొంచెం లుక్ ఉంటాయి. అలా కాకుండా పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, నలభై ఆరు, యాభై ఐదు అక్కడ దాకేసి మళ్ళీ ఎక్కడికి ముప్పై అంటే తగ్గుతుంది అనమాట. ఇలా కనుక లైన్స్ వడిగేసుకుంటే మనకు ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఉన్నాయి. అంటే మనం ప్యాటర్న్లు ఎన్నిసార్లు వేసుకోవాలి? పద్నాలుగు సార్లు వేయాలి. సో స్టార్టింగ్ కొన్ని చూద్దామండి. ప్యాటర్న్ ఏంటి ఇది? మూడు ఐదు నాలుగు మూడు, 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 మూడు ఐదు నాలుగు మూడు. ఫస్ట్ ఇవి చూద్దామండి. ఫస్ట్ పది తీసుకుంటే ఇందాకేం చేసాం మనం? సింగిల్ డిజిట్లో ఒక అంకె వస్తే అన్నిటికీ వేసాం ప్యాటర్న్, కానీ ఇక్కడ అట్లా కాదు. పది తీసుకుంటే ఫస్ట్ రూలింగ్ కింద వేయాలి, లాస్ట్ డెస్టినీ కింద వేయాలి. ఇలా పంతొమ్మిది, ఇలా పంతొమ్మిది, ఇరవై మూడు, ఇలా ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై, ఇలా. మొదట ఇవి చెప్పుకొని ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ తర్వాత ఫ్రెష్గా వేద్దామండి. ఇక్కడ మనకేం కావాలంటే పదాలు ఇందులో వాడే terminology apt, friendly F, dummy R restrict, డమ్మీ are ఈ రెండు ఒకటే. తర్వాత యాంటీ, డెడ్ యాంటీ ఈ పదాలు వాడతాం. యాప్ట్ ఎప్పుడు వాడతామంటే ఒక అంకెకి ఇంకొక అంకె హెల్ప్ చేస్తుంటే యాప్ట్ వాడతాం. ఎఫ్ ఎప్పుడు వాడతామంటే సేమ్ డిజిట్ మూడు కింద మూడు ఉందనుకోండి సేమ్ ఫ్రెండ్లీ. డమ్మీ రిస్ట్రిక్ట్ ఎక్కడ వాడతామంటే ఒక అంకె కింద జీరో ఉంటే దాన్ని కట్టుబరచ, దాని లక్షణాలని కట్టుబరిచిద్ది అనమాట, అలా వాడతాం. ఇక యాంటీ డెడ్ యాంటీ అంటే మనం తెలుసుకున్నాయి. ఇప్పుడు చూద్దాం మూడు ఒకటి, దీనికి ఒక టేబుల్ ఉంటుంది, అంటే యాంటీ టేబుల్ ఉంటుంది మన దగ్గర, డెడ్ యాంటీ టేబుల్ ఉంటుంది. దాని ప్రకారం అయితే చూసుకోవచ్చు. అట్లా మూడు ఒకటికి డెడ్ యాంటీలో ఉండదు, యాంటీలో ఉండదు, సో యాప్ట్. ఇక్కడ మూడు కింద సున్నా ఉంటే ఇది ఏమంటారు, దీన్ని డమ్మీ అంటారు, అంటే దీన్ని డమ్మీ చేస్తుంది. ఇక్కడ మూడు ఉంది, మూడు మనకు మంచా చెడా, కూల్ నెంబర్ చెడు, డమ్మీ చేస్తుంది అంటే మంచే కదా టోటల్గా. అదే ఇక్కడ ఐదు ఉంది, మనకు మంచి చేసిద్ది, దాన్ని డమ్మీ చేసింది అనుకో, అప్పుడు ఈ టోటల్ తీసుకోకూడదు మనం. మరి ఇక్కడ చెడుని కట్టుబరుస్తుంది కాబట్టి ఈ టోటల్ తీసుకోవచ్చు మనం అవకాశం ఉంటే. తర్వాత మూడు ఒకటికి యాప్టు, అలాగే మూడు తొమ్మిదికి యాప్టు, ఎందుకంటే ఇది డెడ్ యాంటీలో యాంటీలో ఉండదు. మూడు రెండు యాప్టే, యాంటీ కాదు. మూడుకు మూడు ఫ్రెండ్లీ ఎఫ్, ఇక్కడ మూడు రెండు యాప్టు. ఇది చూడండి మూడు ఏడు డెడ్ యాంటీలో ఉంటుంది మనకి, మూడు ఏడు డెడ్ యాంటీ, సో డిఏ అంటాం అనమాట. ఇలా ఎప్పుడైతే డెడ్ యాంటీ వచ్చిందో వెంటనే మనం దీన్ని ఇట్లా పెట్టేసుకోవాలి, ఇది మనకొద్దు, ఈ టోటల్ మనం తీసుకోకూడదు అని అర్థం. ఇక్కడ చూస్తే మూడు రెండు యాప్టు, మూడు ఎనిమిది డెడ్ యాంటీ, మూడు ఎనిమిది డెడ్ యాంటీ, సో ఇది మనకు పనికిరాదు, డెడ్ యాంటీ ఉంది. మూడు మూడు ఫ్రెండ్లీ, మూడుని ఇక్కడ కట్టుబరుస్తుంది అంటే డమ్మీ ఇది. అంటే ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో మనకేం అవసరమైన పది పనికొచ్చింది, పది, తర్వాత పంతొమ్మిది ఓకే అయింది, తర్వాత ఇరవై మూడు ఓకే అయింది, ఈ రెండు ఓకే అవ్వాల, ముప్పై ఓకే అయింది, అంటే నాలుగు వరకు మనకి ఓకే వచ్చాయి. ఇక ఇవి కాకుండా ఏమున్నాయి మనకి, ముప్పై వరకు అయిపోయాయి కదా, మనకేమున్నాయి ఇక ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నలభై ఐదు, నలభై ఆరు, యాభై, యాభై ఐదు, యాభై తొమ్మిది, వీటిని చూద్దామండి. ఓకే, మనకి ఇక్కడ ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి ఇప్పటివరకు అయినా ఇటు రాసుకున్నాము, ఇంకా చేయాల్సినవి ఇక్కడ రాసాం. ఇంకెన్ని చేయాల్సినవి మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది సార్లు వేసుకుందామండి ప్యాటర్న్ మనకి. Three five four three, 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 three five four three. ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నలభై ఐదు, నలభై ఆరు, యాభై, యాభై ఐదు, యాభై తొమ్మిది. ఓకే, ఇప్పుడు ఇవి చూద్దాం. మూడుకి మూడు ఫ్రెండ్లీ, మూడుకు రెండు యాప్ట్, మూడుకు మూడు ఫ్రెండ్లీ, మూడుకు ఆరు యాప్ట్, మూడుకు నాలుగు యాంటీ, మీకు ఇది యాంటీ టేబుల్ వస్తుంది, మూడుకు ఒకటి యాప్ట్. సో ఇది వద్దు, యాంటీ ఉంది కాబట్టి. మూడుకు నాలుగు యాంటీ, ఇక్కడ మూడు ఐదు యాప్ట్. ఐదు అనేది ప్రతి నంబర్కి యాప్ట్ అవుద్ది, కానీ ఇక్కడ యాంటీ వచ్చింది కాబట్టి వద్దు అది. ఇక్కడ మూడు నాలుగు యాంటీ, మూడు ఆరు యాప్ట్, ఐదు ఇక్కడ యాంటీ వచ్చింది కాబట్టి ఇది వద్దు. ఇక మూడు ఐదు యాప్ట్, మూడుకు సున్నా కట్టుబరు కట్టుబరుస్తుంది అంటే రిస్ట్రిక్ట్, దీన్ని మనం ఆరు అనొచ్చు లేదా డమ్మీ అనొచ్చు. తర్వాత మూడు ఐదు యాప్ట్, మూడు ఐదు యాప్ట్, మూడు ఐదు యాప్ట్, మూడు తొమ్మిది యాప్ట్. సో ఇప్పుడు ఇక ఇంతకుముందు వచ్చినవి ఏంటి మనకి? పది, పంతొమ్మిది, ఇరవై మూడు, ముప్పై. ఇప్పుడు ఓకేని ఏంటివి? ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై ఒకటి వద్దు కదా, ముప్పై ఆరు ఇవ్వద్దు మనకి, యాభై, యాభై ఐదు, యాభై తొమ్మిది. ఇవి మన నేమ్ టోటల్ వీటిల్లో ఉండాలి. అయితే మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం, ఒకటికి ఇచ్చాం. ఒకటి ఉన్న ఏంటి వీటిల్లో? పది, పంతొమ్మిది, యాభై ఐదు. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం దీనికి ఇవ్వాలి, ఇందులో పెట్టడానికి ఇవ్వాలి. సెకండ్ ప్రిఫరెన్స్ ఐదు, ఐదు ఉన్న ఏంటి వీటిల్లో? ఇరవై మూడు, ఇందాక పది అయిపోయింది, పంతొమ్మిది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇరవై మూడు, తర్వాత ముప్పై రెండు, తర్వాత యాభై, తర్వాత యాభై తొమ్మిది. ఇది మనం సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇక థర్డ్ ప్రిఫరెన్స్ ఏంటి? మిగిలినవి ముప్పై, ముప్పై ఆరు. ఇది మనం మైండ్లో పెట్టుకోవాలి. మనం నేమ్ చేసేటప్పుడు ఇది మనం మైండ్లో పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ టోటల్కి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ ఈ టోటల్కి ఇవ్వాలి, థర్డ్ ప్రిఫరెన్స్ ఈ టోటల్కి ఇవ్వాలి. ఓకే, ఈ విధంగా మనం ఎంతో ప్రాముఖ్యమైనటువంటి నేమ్ టోటల్ని ఇంత పగడ్బందీగా, ఇంత క్లారిటీగా, ఇంత సైంటిఫిక్గా డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్, ఓకే మన నేమ్ టోటల్ వచ్చేసింది. ఇప్పుడేం కావాలి? ఇతని యొక్క నేములో ఎంత ఫ్రీక్వెన్సీ ఉండాలి, ఏది ఇతని పుట్టుక ప్రకారం, మరి ఇతని లైఫ్లోకి వచ్చిన వారి యొక్క నెగిటివ్ ప్రకారం దానికి ఎంత చేర్చాలి, టోటల్గా ఎంత ఫ్రీక్వెన్సీ ఉండాలి అంటే ఫస్ట్ మనం ఇతని యొక్క స్ట్రెంగ్త్ని తెలుసుకోవాలి. సో ఇప్పుడు స్ట్రెంగ్త్ ఏందో చూద్దామండి వీరిది.